తక్కువ ఆదాయం వస్తే కొంతవరకు ఇచ్చి వాళ్ళను కూడా ఆదుకునే బాధ్యత నాదని మీ అందరికీ తెలియజేస్తున్నా. సమాజంలో అందరినీ వైశ్యాస్ ఉన్నారు, వ్యాపారాలు చేయాలంటే మళ్ళా తెలుగుదేశం రావాలి. లేకపోతే మీ షాపుల్లో కూడా వాటాలు పెట్టేస్తారు తమ్ముళ్ళు, మామూలు వాటాలు కాదు. కొన్ని రోజుల తర్వాత ఆ షాపు లాక్కొని అందులో మీరు పనిచేసే పరిస్థితికి వస్తారు, కూలోళ్ళుగా పనిచేసే పరిస్థితికి వస్తుంది. ఇక్కడ అగ్రి గోల్డ్ కూడా వాళ్ళకు కూడా న్యాయం చేస్తారని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అక్వా రైతులున్నారు, రూపాయి యాభై పైసలకే కరెంట్ ఇస్తాను. అక్వా రంగాన్ని అభివృద్ధి చేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇలాంటివన్నీ చేసి మళ్ళా మిమ్మల్ని ముందుకు తీసుకుపోతాం. అయితే ఇక్కడ ఒక్క విషయం నేను చెప్తున్నా, ఇక్కడ తమ్ముళ్ళు మీ ఎమ్మెల్యేని చూస్తే మీ ఎమ్మెల్యేను చూస్తే మీ ఎమ్మెల్యేని చూస్తే నాకు ఆశ్చర్యం వేస్తుంది. నేను పేకాట ఆడతాను, నేను క్యాసినోకి వెళ్తాను, నేను మంత్రిగా ఉన్నప్పుడు డబ్బులు దొబ్బేశాను. ఏం తమ్ముళ్ళు, అలాంటి వాడిని ఎక్కడ పెట్టాలి? ఎక్కడ పెట్టాలి? జైల్లో పెట్టాలి, అవునా కాదా? జైల్లో ఉండవలసిన వాడు ఇప్పుడు ప్రజాప్రతినిధి అంట. ఆమోదిస్తారా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఇక్కడే ఉన్నాడు జనార్దన్, సౌమ్యుడు, అజాత శత్రువు, నమ్ముకుంటే ప్రాణం ఇచ్చే వ్యక్తి. ఐదు సంవత్సరాల్లో ఏమైనా అభివృద్ధి చేశాడా మీకు ఎమ్మెల్యే? రెండు వేల ఎనిమిది వందల రెండు వేల ఆరు వందల పదహైదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అభివృద్ధి చేసిన వ్యక్తి, చేయించిన వ్యక్తి, అభివృద్ధి ధ్యేయంగా పనిచేసిన నాయకుడు దామర్ల చెర్ల జనార్దన్. అవునా కాదా? నేను కూడా ప్రోత్సహించా. ఈరోజు మొత్తం పోయే పరిస్థితి వచ్చింది. భూ కబ్జాలు, నకిలీ స్టాంపులు, ఫోర్జరీ సంతకాలు. ఒకప్పుడు ఆ వైశ్య అయితే పాపం గజగజలాడిపోయి ముందు తిరుగుబాటు చేసి ఆ సుబ్బారావు అనుకుంటా జ్ఞాపకం ఉంది. జ్ఞాపకం ఉందా తమ్ముళ్ళు? రేపు మీ అందరి పరిస్థితి కావాలన్నా మీకు అది? అలాంటి దుర్మార్గుడు కావాలన్నా మీకు? నేను ఒకటే హామీ ఇస్తున్నా, ఈ దుర్మార్గుల్ని తుంగలో దొక్కేస్తా, రాజకీయ రౌడీల్ని అడిచివేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంకొక పక్క మైనింగ్ డిపార్ట్మెంట్ సమస్య ఉంది తెలిసి కూడా ఎర్రజర్ల కొండ దగ్గర పట్టాలు ఇచ్చి అక్కడ ఉన్న నలభై కోట్ల రూపాయలు విలువ చేసే మట్టిని అక్రమంగా దొంగిలించిన మట్టి స్మగ్లర్, అవునా కాదా? ఈయన ఇలాంటి పనులన్నీ చేస్తున్నాడు. నేను ఒకటే ఈరోజు మిమ్మల్ని కోరుతున్నా. ఇంకొక పక్కన మీరు చూస్తే ఇక్కడ ఒంగోలు నగరంలో చాలా మంది వ్యాపారస్తులు ఉన్నారు. మామూళ్ళు మొదలు పెట్టాడు, పెట్టాడా? రేపు రాబోయే అందరూ కప్పం కట్టాలి. సిద్ధమా మీరు దానికి? ఇలాంటి వాళ్ళు మీకు కావాలన్నా అని అడుగుతున్నా. ఇప్పుడు ఇంకొక ఎంపీని తెచ్చారయ్యా, ఇంపోర్ట్ చేశారయ్యా, చంద్రగిరి నుంచి ఇక్కడికి ఇంపోర్ట్ చేశారు. తిరుపతి మొత్తం కొట్టేశాడు. తమ్ముళ్ళు, నల్లమలై ఫారెస్ట్ లో ఎర్ర చందనం మొత్తం మాయమైపోతా ఉంది. ఎర్ర చందనం పుష్ప, పుష్ప కావాలన్నా తమ్ముళ్ళు మీకు? పుష్ప కావాలన్నా తమ్ముళ్ళు మీకు? నేను నాకు ఆశ్చర్యం వేస్తుంది, ఇలాంటి వాడు కూడా ఎక్కడొస్తుందో తెలియదు. లారీలు కొందరి బట్టలు వస్తాయి, లారీలు కొద్ది బియ్యం వస్తుంది, లారీలు కొద్ది డబ్బులు వస్తుంది. ఇది నాకు తెలియని విద్య, ఇది ఇప్పుడు ఊహించని విద్య, అవునా కాదా అని అడుగుతున్నా. ఇరవై రెండేళ్లు మా ఇంట్లో ముఖ్యమంత్రి పదవి నేను కానీ మా నాయకుడు ఎన్టీఆర్ కానీ, అవునా కాదా? ఐదేళ్లలో ఎమ్మెల్యేగా ఉంటే ఇంత సంపాదిస్తే ఇంక వీళ్ళు ఏమైనా కానీ ఒక పదేళ్ళు ముఖ్యమంత్రులుగా ఉంటే కళ్ళు తిరిగిపోతున్నాయి నాకు. దోపిడీ దోపిడీ. ఈరోజు శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, మాగంట ఒక బ్రాండ్, అవునా కాదా? ఎప్పుడైనా ఒక్క రూపాయి ఎక్కడైనా ఆశించాడా? ఒక్క రూపాయి అవినీతి డబ్బులు ఎక్కడా చేశాడా? ఎక్కడైనా సరే ఎంత ఇంత ఉంటే కూడా చాలా వినయంగా అందరికి అందుబాటులో ఉండే వ్యక్తి మాగుంట శ్రీనివాసులు రెడ్డి. ఈయనకు ఆయన కంపారిజన్ ఏమన్నా ఉందా, పోలుకుందా అని మిమ్మల్ని అడుగుతున్నా.
ఇలాంటి వ్యక్తి జగ్గుబాయికి అవసరంలా. ఆయనకు కావాల్సిన రెడ్ శాండిల్ స్మగ్లర్లు కావాలి, ల్యాండ్ గ్రాబర్లు కావాలి, ఇసుక మాఫియా కావాలి, మద్యం డాన్లు కావాలి. మంచిని గౌరవించరా మీరు? అందుకే మాగంట ఒక బ్రాండ్ గెలిపించుకోవడం మీ బాధ్యత అని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈ రెండు మీరు చేయండి. ఇక్కడ ఉద్యోగస్తులు కూడా ఉన్నారు, అందరికీ హామీ ఇస్తున్నా. మీరు చూపించిన చొరవ చూశామన్నా, గుద్దుడే గుద్దుడు పోస్టల్ బ్యాలెట్. అది చూసిన తర్వాత నాకు అనిపించింది, అధికారులు కొంతమంది ఇవ్వకపోతే డిమాండ్ చేశారు, ఇంకో పక్క క్యూలో నిలబడుకున్నారు. నా జీవితంలో ఎప్పుడు చూడలా ఎనభై ఐదు పర్సెంట్ తొంభై పర్సెంట్ ఓట్లు వేసే పరిస్థితికి వచ్చారంటే ఇది ఒక చరిత్ర. ఉద్యోగస్తులు చరిత్ర తిరగరాస్తున్నారు, పోలీసులు కూడా ఇందులో భాగం. చాలా మంది వచ్చినా చెప్తున్నారు, నా చెవిలో చెప్తున్నారు, సార్ మేమందరం మీకే ఓట్లు వేసాం, గుద్దుడే గుద్దుడు సార్ అని. అది విన్నప్పుడు నాకు కూడా చాలా సంతోషం కలిగింది, నాకు కూడా బాధ్యత పెరిగింది. మీ జీతాలు నెలవారీగా రావడం లేదు, మళ్ళీ దుర్మార్గుడు వస్తే మీకు రివర్స్ పిఆర్సీ వేస్తాడు. జీతాలు పెంచడానికి పిఆర్సీ కాదు, జీతాలు తగ్గించడానికి పిఆర్సీ వేసే దుర్మార్గుడు. నేను వస్తానే మంచి పిఆర్సీ ఇస్తా, ఇంటీరియం రిలీఫ్ ఇస్తా, మీకు రావాల్సిన డబ్బులన్నీ వీలైనంత తొందరలో ఇప్పిస్తా. పోలీసులకు హామీ ఇస్తున్నా, శని ఆదివారాలు మీకు కూడా సెలవు ఇప్పించే బాధ్యత నాది. హోమ్ గార్డ్స్ జీతాలు పెంచుతా. ఇంకొక పక్క ఆరు నెలల్లో ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ను కూడా పరిష్కారం చేస్తా. ఇంకొక పక్క తక్కువ ధరకే ఇంటి జాగాలు ఇప్పించే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. సరే.